Welcome to RL13 news. చోరీ సొత్తు స్వాధీనం, ముద్దాయి అరెస్ట్, పోలీసు వారికి సహకరించండి, నేరాల నియంత్రణలో భాగస్వాములు కండి. క్రైమ్ డిసిపి లతా మాధురి. ఈ నెల 5వ తేదీన సింహగిరి కాలనీలో నివాసం ఉంటున్న పూతిరెడ్డి కుసుమ కుమారి తన ఇంట్లో సుమారు 5,05,000 రూపాయలు విలువ చేసే బంగారం, వెండి ఆభరణాలు దొంగతనం జరిగినట్టుగా గుర్తించి గాజువాక క్రైమ్ పోలీసులకు ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు స్వీకరించిన క్రైమ్ పోలీసులు క్రైమ్ డీసీపీ లతా మాధురి, ఏడీసీపీ మోహన్ రావు పర్యవేక్షణలో ACP zone 2 crime D Lakshmanarao సూచనలతో south sub division crime CI K Srinivasarao ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక బృందం దొంగతనానికి పాల్పడిన ముద్దాయిని బీసీ రోడ్డు మసీదు వద్ద చాకచక్యంగా పట్టుకుని ముద్దాయి నుండి చోరీ సొత్తుని స్వాధీనం చేసుకుని ముద్దాయిని అదుపులోకి తీసుకున్నారు. దీనికి సంబంధించి గాజువాక పోలీస్ స్టేషన్ కాన్ఫరెన్స్ హాల్లో మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సమావేశంలో కేసుకు సంబంధించి డీసీపీ లతా మాధురి వివరాలు వెల్లడిస్తూ, ఇటీవల గాజువాక పోలీస్ స్టేషన్ పరిధిలో 4 కేసులు నమోదు కావడంతో నగర పోలీస్ కమిషనర్ ఆదేశాల మేరకు ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేసి చోరీకి పాల్పడిన ముద్దాయిని అదుపులోకి తీసుకోవడం జరిగిందన్నారు. A1 ముద్దాయి జగదీష్ గుడివాడ కృష్ణ జిల్లా చెందినవాడిగా, A2 Immandi జ్యోతి శివ తణుకు ప్రాంతానికి చెందినవాడిగా గుర్తించడం జరిగిందన్నారు.
ఈరోజు గాజువాక పోలీస్, క్రైమ్ పోలీస్ చాలా చక్కగా ప్రతిభ కనబర్చి ఒక ఇంపార్టెంట్ డే హెచ్బి, అంటే పగటిపూట దొంగతనాలు చేసే డే హెచ్బి అఫెండర్ని పట్టుకున్నారు. దీనివల్ల ఏంటంటే ఎప్పటి నుంచి పెండింగ్ ఉన్న అదర్ కేసెస్ కూడా మొత్తం టోటల్ 4 కేసెస్ డిటెక్ట్ అయిపోయినాయి. అందులో రికవరీ కూడా చేసి ఎక్సలెంట్ గా ఈరోజు రికవరీ చేసి ముద్దాయిని కూడా పట్టుకోవడం జరిగింది. ఆ వివరాల్లోకి వెళ్తే మనకి ముందుగా గ్రేవ్ కేసు సింహగిరి కాలనీలో, గాజువాక పరిధిలో సింహగిరి కాలనీ 5వ తారీఖున అఫెన్స్ జరిగిందండి. ఈ ముద్దాయి చేసిన ఫస్ట్ అఫెన్స్ మనకి అలా నోటీసులోకి వచ్చింది. ఇందులో ఏమిటంటే ఈమె ఆ ఇంట ఇల్లాలు ఒక ప్రైవేట్ స్కూల్లో టీచర్ గా పనిచేస్తున్నారు. ఆమె హస్బెండ్ కాంట్రాక్ట్ వర్కర్ గా పనిచేస్తారు. పిల్లలు కూడా స్కూల్కి వెళ్తారు కదా, ఈమె కూడా ఆ రోజు మార్నింగ్ స్కూల్కి వెళ్ళి మళ్ళీ మధ్యాహ్నం లంచ్ టైంలో అందరూ వస్తారు. అయితే బయటకు వెళ్ళేటప్పుడు వీళ్ళు ఇంటి మెయిన్ డోర్ కీ ఏదైతే ఉందో అది అవతల ఉండే షూస్ లోని షూ ర్యాక్ దగ్గర పెట్టేసి వెళ్ళడం జరిగింది. ఆ టైంలోని దాన్ని ముందుగానే రెక్కి చేసాడు ఈ ముద్దా ఎవరైతే ఉన్నాడో. ఆ కీని తీసుకొని వాళ్ళు లేనప్పుడు ఆ హౌస్ బ్రేక్ చేసుకొని లోపలికి వెళ్ళి అల్మీరాలో ఉన్న గోల్డ్ అంతా కూడా, ఎంత అంటే 20 తులాలు గోల్డ్, 25 తులాలు ఇతర వెండి సామాగ్రి ఇవంతా కూడా టోటల్ విలువ 5,05,000 విలువైన వస్తువుల్ని చోరీ చేసి పరారవడం జరిగింది. అయితే ఇమ్మీడియట్ గా గాజువాక సిఐ గారి ఆధ్వర్యంలో crime team, SI and other team ఆ విసినిటీలో ఉన్న ఫుటేజెస్ అన్ని వెరిఫై చేశారు. ఇది నాకు బాగా గుర్తుంది. ఇమీడియట్ గా ఇన్ఫార్మ్ చేశారు, ఎఫ్ఐఆర్ చేసి సీన్కి వెళ్ళిపోయారు. వెళ్ళి సీసీ ఫుటేజ్ ద్వారా ముద్దాయిని ఇమీడియట్ గా ఐడెంటిఫై చేశారు. ఒక వెహికల్ మీద ఒక అంటే అక్కడికి లోకల్ గా కొంచెం స్ట్రేంజర్ గా ఉన్న వ్యక్తి సస్పీషియస్ గా ఉన్నాడు అనేసి ఆ ఫుటేజ్ ని ఐడెంటిఫై చేశారు. ఆ ఫుటేజ్ ద్వారా ఆ వెహికల్ ఎవరిదని ఆ రకంగా తీగలాగితే మొత్తం ఆ ముద్దాయి ఎవరని విత్ ఇన్ వన్ డేలో 24 అవర్స్ లో ఆ ముద్దాయి ఎవరని ఐడెంటిఫై చేసి పట్టుకోవడం జరిగింది. వాడు ఎక్కడికి ముద్దాయి ఎంత దూరం పారిపోయినా సరే వాడిని పట్టుకున్నారు. అతన్ని పట్టుకున్న తర్వాత ఈ సొమ్మునంతా అమ్మాడు. ఆ రిసీవర్ని కూడా పట్టుకోవడం జరిగింది. దానివల్ల మొత్తం 4 కేసెస్ డిటెక్ట్ అయింది. మొత్తం రికవరీ మీకు ఇప్పుడు జస్ట్ now చూపెట్టడం జరిగింది. ఎక్సలెంట్ గా చేశారు. ఇందులో ముద్దాయి వివరాలు కూడా మీకు చెప్తాను. మెయిన్ ముద్దాయి, ఇదంతా మెయిన్ చేసిన అతని పేరు ముద్దాని జగదీష్. ఇతనికి ఇప్పటికే 14 కేసులు ఉన్నాయి. గాజువాక కేసు ఈ అఫెన్సెస్ ముందే 14 కేసులు ఉన్నాయి. కృష్ణా జిల్లా, విజయవాడ, గన్నవరం, గుడివాడ ఈ అన్నిట్లో కూడా ఇంటి దొంగతనాలు ఉన్నాయి. ఇతనికి గుడివాడ 1 టౌన్ లో సస్పెక్ట్ షీట్ కూడా ఉందండి. ఇతను ఇన్ని అఫెన్సెస్ చేసిన వాడిని చాలా ప్రతిభ కనబర్చి సిఐ గారు అండ్ his team చాలా క్విక్ గా పట్టుకోవడం జరిగింది. సిపి గారు కూడా ఆ టీమ్ ని, సిపి గారు గైడెన్స్ తోటి ఇవన్నీ చేయడం జరిగింది. ఆ టీమ్ ని అప్రిషియేట్ చేశారు సిపి గారు. ఇంకా అయితే ఈ సందర్భంగా తెలియజేయడం ఏమిటంటే, పబ్లిక్ కొంచెం ఈ మధ్య ఎక్కువగా దొంగతనాలు జరుగుతున్నాయి. ఎట్లా అంటే కీస్ అంటే ఇంట్లో వాళ్ళు ఒక్కొక్కరు ఒక్కో టైంలో రావడం వల్ల వాళ్ళకి కీ అందుబాటులో పూల కుండీలో పెట్ట.